ఏపీ రాజధాని అమరావతి మీదుగా నిర్మించబోయే కొత్త రైల్వే లైన్కు కీలక ముందడుగు పడింది. ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు యాభై ఏడు కిలోమీటర్ల మేర రైల్వే లైన్ నిర్మాణానికి సంబంధించి భూసేకరణ ప్రక్రియ మొదలైంది. ఇబ్రహీంపట్నం సమీపంలోని గ్రామాల్లో రైల్వే, రెవెన్యూ అధికారులు భూసేకరణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ ప్రారంభించారు. ఈ మేరకు రైతులు అధికారులకు కొన్ని రిక్వెస్టులు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కొత్త రైలు మార్గానికి సంబంధించి కసరత్తు జరుగుతోంది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి గుంటూరు జిల్లా అమరావతి మీదుగా నంబూరు వరకు యాభై ఏడు కిలోమీటర్లు మేర రైల్వే లైన్ నిర్మాణానికి భూసేకరణ జరుగుతోంది. ఈ మేరకు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిధిలో భూసేకరణ చేపట్టారు అధికారులు. చిలుకూరు, దాములూరులో రైల్వే, రెవెన్యూ అధికారులు భూసేకరణపై అభిప్రాయ సేకరణ చేశారు. చిలుకూరు, దాములూరు గ్రామాల రైతులు సరికొత్త ప్రతిపాదనను తీసుకొచ్చారు. రాజధాని అమరావతి కోసం భూములు సేకరించిన పద్ధతిలోని ఈ భూములను సేకరించాలని రైల్వే, రెవెన్యూ అధికారులను కోరారు. రాజధాని అమరావతిని కలుపుతూ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి గుంటూరు జిల్లా నంబూరు వరకు నిర్మించనున్న నూతన రైల్వే రైలు నిర్మాణం కోసం భూమిని సేకరిస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ రైల్వే లైన్కు సంబంధించి చిలుకూరు, దాములూరు పరిధిలో డెబ్బై ఐదు ఎకరాల భూమిని సేకరిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు రైతులకు భూసేకరణ సంబంధించిన వివిధ విధానాలను వివరించారు. అయితే కొందరు రైతులు భూసేకరణకు సంబంధించి అమరావతి భూసేకరణ అంశాన్ని ప్రస్తావించారు. ప్రస్తుతం మార్కెట్ ధరల ప్రక్రియ సేకరించిన భూములకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు అధికారులను కోరారు. అలాగే తమ పొలాలకు ఊరులోకి రాకపోకలు కొనసాగించేందుకు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలన్నారు. ఈ రైల్వే మార్గం కోసం భూములు కోల్పోయిన రైతుల కుటుంబ సభ్యులకు రైల్వే ఉద్యోగులు ఇవ్వాలని అధికారులను రిక్వెస్ట్ చేశారు. అంతేకాదు, దాములూరు, చిలుకూరు, కొత్తపేటలకు కూడలిగా ఉన్న చిలుకూరు శివారులో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. అయితే రైతుల డిమాండ్లను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని రైల్వే, రెవెన్యూ అధికారులు తెలిపారు. ఈ రైల్వే లైన్ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం దగ్గర మొదలవుతుంది. అమరావతి మీదుగా విజయవాడ, గుంటూరు లైన్లోని నంబూరు దగ్గర కలుస్తుంది. ఎర్రుపాలెంలో మొదలైన తరువాత పెద్దాపురం, చెన్నారావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పరావూరు వీటిలో కూడా అమరావతి, పెద్దాపురం, కొప్పరావూరు స్టేషన్లు పెద్దగా నిర్మించనున్నారు. ఈ రైల్వే లైన్లో భాగంగా కృష్ణానదిపై మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవైన బ్రిడ్జిని నిర్మించనున్నారు. అంతేకాదు, ఈ రైల్వే లైన్ పూర్తయితే కాజీపేట నుంచి వచ్చే రైలు ఎర్రుపాలెం దగ్గర కొత్తపేట లైన్లోకి వచ్చి అమరావతి మీదుగా నంబూరుకు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి న్యూ గుంటూరు స్టేషన్ మీదుగా హౌరా, చెన్నై ప్రధాన లైన్లోని తెనాలి దగ్గర కలిసి చెన్నై వైపు వెళ్లే అవకాశం ఉంటుంది.